సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మనకు మిత్రుల ద్వారా సమాచారం వస్తుంది. తర్వాత జనరల్గా ఈరోజు ఎట్లా వచ్చింది ఎగ్జామ్ అంటే, ఇవాళ టీజీటీ మ్యాథమెటిక్స్ జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. అంటే జనరల్గా టీజీటీ మ్యాథమెటిక్స్లో జనరల్గా ఏమంటున్నారు అంటే, జీకే కరెంట్ అఫైర్స్ ఏమో దాదాపు కరెంట్ ఎక్కువ వరకు జీకేలోకి వెళ్ళి వచ్చినాయట్టు అంటున్నారు. జీకే ఎక్కువ కవర్ అవుతుంది. కరెంట్ అఫైర్స్ కూడా లాస్ట్ ట్వెల్వ్ మంత్స్కి వెళ్ళి పికప్ చేశారన్నట్టు తెలుస్తుంది. సో మ్యాక్సిమం ఏంటంటే ఫిఫ్టీన్ డేస్ బిఫోర్ కూడా వచ్చినట్టు తెలుస్తుంది. సో దయచేసి అదొక ఇన్ఫర్మేషను. ఇక రెండవది తీసుకున్నట్టయితే ఏంటంటే, మామూలుగా పే కూడా మనకు జనరల్గానే అడుగుతున్నట్టు తెలుస్తుంది. ఇక కాంటెంట్ మట్టుకు ఏమన్నా తెలుస్తుంది అంటే, టెక్స్ట్ బుక్స్ వెళ్ళి అడుగుతున్నట్టు తెలుస్తుంది. సో సిక్స్త్ టు టెన్త్ వరకు వస్తుంది, ప్లస్ ఇంటర్మీడియట్ కూడా సిక్స్త్ టు టెన్త్ వరకు అడుగుతున్నారు, ప్లస్ ఇంటర్మీడియట్ వరకు కూడా వెళ్తున్నట్టు ఖచ్చితంగా తెలుస్తుంది. ఎందుకంటే ముందు రాయబోయే ఎవరైతే మన మిత్రులు ఉంటారో వాళ్ళకు సహాయపడుతుంది. సో దయచేసి ఎవరైనా ఎగ్జామ్ రాసిన వాళ్ళు లైవ్లో ఉంటే కూడా వాళ్ళు మీ యొక్క దయచేసి అనుభవాన్ని పెట్టొచ్చు. తర్వాత నెక్స్ట్ మనకేంటంటే పెడగాజీ కూడా, ఫర్ ఎగ్జాంపుల్ మామూలుగా ఎడ్గర్ డేల్ కోన్ ఆఫ్ ఎక్స్పీరియన్స్కి వెళ్ళి బిట్స్ వచ్చినట్టు తెలుస్తుంది. అదే రకంగా తీసుకున్నట్టయితే మనకు బోధనా సోపానాలు ఏవైతే ఉన్నాయో, స్టెప్స్ ఇన్ టీచింగ్ ఏదైతే ఉందో దానిలోకి వెళ్ళి కూడా బిట్స్ ఫ్రేమ్ అయినట్టు తెలుస్తుంది. సో మనకి ఏంటంటే మామూలు ఏమని చెప్తున్నారు, టెక్స్ట్ బుక్స్ సిలబస్ దాటిపోలేదని చెప్తున్నారు. సో మనకి ఏదైతే సిలబస్ ఇచ్చిండ్రో సిలబస్ అనేది ప్రాణం. మనకు గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో సిక్స్ టు సిక్స్త్ నుంచి ఇంటర్మీడియట్ వరకు, సో అట్లా మనకు ఉన్నట్టు తెలుస్తుంది. ఇక కాంటెంట్ అది. ఇక పెడగాజీ కూడా మనకు జనరల్గా ఏమని చెప్తున్నారు అంటే, మామూలుగా అకాడమీ బుక్స్ అనేటివి మనకు మీకు తెలిసిందే, మంచి పుస్తకాలు అనే విషయం. మీరు ఏది చదివినారు ఇప్పుడు కొత్తగా దిగులు పడాల్సిన అవసరం లేదు. మీరు ప్రజెంట్గా ఏది ఫాలో అయితే దయచేసి దాన్నే ఫాలో కండి. కాకపోతే ఇక్కడ ఈరోజు వచ్చింది ఏంటి అంటే కాంటెంట్ మట్టుకు సైకాలజీ కూడా ఈజీగానే అడుగుతున్నట్టు తెలుస్తుంది. సైకాలజీలో కూడా నాలెడ్జ్ బేస్డ్ అడుగుతున్నారు. సో డైరెక్ట్ ఎవరైనా మన వాళ్ళు ఉంటే ఇంకా కొంచెం బెటర్గా వస్తుంది. ఎవరైనా వస్తే నేను కూడా I will try to get interview them, వాళ్ళని ఇంటర్వ్యూ చేసే ప్రయత్నం చేస్తాను. కానీ ఇప్పుడున్న ఇప్పటి వరకు ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు అందజేయడానికే దయచేసి ఇప్పుడు లైవ్లోకి రావడం జరుగుతుంది. ఎందుకంటే ఎవరైనా ఆల్రెడీ రాసిన వాళ్ళు కూడా ఉంటారు, లేదా మీ ఫ్రెండ్స్ ఉన్నా కూడా దయచేసి మనకు నాకు నా phone number double nine four nine zero three eight six two eight, double nine four nine zero three eight six two eight. So దయచేసి మనకేంటంటే ఈ రకంగా మనకు వస్తున్నట్టు తెలుస్తుంది. సో కంపల్సరీగా మనం ఏంది అంటే ఎవరైతే ఇప్పుడు ప్రజెంట్గా ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి, కాంటెంట్ ఖచ్చితంగా చూసుకోండి, సిక్స్త్ టు ఇంటర్మీడియట్ వరకు చూడండి. అదే రకంగా తీసుకున్నట్టయితే టెక్స్ట్ బుక్స్ను అయితే దాటిపోతలేడు అన్నట్టు తెలుస్తుంది. సిలబస్ కూడా ఏదో వేరేదా అవసరం లేదు, మీ సిలబస్ కాపీ ముందర పెట్టుకోండి. ఇంతకుముందు కూడా అనుకున్నాం, మన చేతిలో ఉండాల్సింది సిలబస్ కాపీ. కాంటెంట్కి అయితే గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ కంపల్సరీగా, గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ ప్రాణం మనకు. సో దయచేసి కొందరి మధ్యకాలంలో మిత్రులు కూడా చెప్పారు, సార్ మేము నోట్స్ రాసుకున్నాం, మరి నోట్స్ చదవమంటారా లేకపోయినట్టయితే టెక్స్ట్ బుక్సా? నోట్స్ చూడండి, కానీ టెక్స్ట్ బుక్స్ అనేటిది ఏంటంటే మార్క్స్ డిస్ప్లే కావు, మార్క్స్ ఇప్పుడు డిస్ప్లే కావు. ఇది అదొకటి ఎవరు రాజా ఎన్ అడుగుతున్నారు, మార్క్స్ డిస్ప్లే అవుతున్నాయా ప్లీజ్ ఇన్ఫార్మ్ మీ. కాదు, ఇప్పుడు డిస్ప్లే కావు, మార్క్స్ అయితే డిస్ప్లే ఎవరికి కావు, డిస్ప్లే కావు. సో టెక్స్ట్ బుక్స్ ఖచ్చితంగా చూడండి. ఇక పెడగాజీకి మనకు ఎందుకంటే ఇంతకుముందు అనుకున్నాం కాంటెంట్ ఫార్టీ మార్క్స్ ఉన్నాయి, ఎనభై మార్కుల బల్కీ ఆఫ్ మార్క్స్ నల్ మనకు మీకు తెలిసిందే ఫార్టీ మార్క్స్ కాంటెంట్. అదేవిధంగా పెడగాజీ ట్వంటీ, మీది మీకు వీలైనట్టయితే తెలుగు సంస్కృత్ అకాడమీ వాళ్ళ పెడగాజీ బుక్స్ ఉన్నాయి. మీ సబ్జెక్ట్ ఒకవేళ వీలైనట్టయితే ఇప్పటికీ పర్లేదు, ఇప్పటికైనా ఒకసారి దయచేసి మనకు ఆ పుస్తకాలు ఉన్నాయి, అవి మనకు అమెజాన్లో కానీ లేకపోయినట్టయితే మీరు గూగుల్కి పోతే దొరుకుతాయి. ఎంతసేపు ఒకసారి ఇట్లా గ్లాన్స్ చేయొచ్చు మీకు. ఒకవేళ ఆల్రెడీ ఉన్నట్టయితే పర్వాలేదు. సో దయచేసి మనం సైకాలజీలో కూడా స్కోరింగ్ అంటే జనరల్గా అడుగుతున్నట్టు తెలుస్తుంది, దయచేసి దాన్ని అడగండి. శుభం మామూలుగా వారు ఏదో క్వశ్చన్ అవే క్వశ్చన్ అడగండి మీకు ఏం డౌట్స్ ఉన్నా. సో ఇది ఏపీడిఎస్సి గురించి ఉన్న కొంత సమాచారం మీకు మీకు ఎందుకంటే ఆల్రెడీ రీచ్ అయ్యి ఉండొచ్చు. మామూలుగా తీసుకున్నట్టయితే సో దయచేసి మిత్రులందరికీ విజ్ఞప్తి, మనకి ఏపీడిఎస్సికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉంటుందో అంటే కొంత కొంత రీచ్ అవుతుంది. మెయిన్గా మనకి ఏంటంటే జీకే కరెంట్ అఫైర్స్ జీకేకి వెళ్ళి ఎక్కువ వచ్చినట్టు తెలుస్తుంది. కరెంట్ అఫైర్స్ అయితే లాస్ట్ ట్వెల్వ్ మంత్స్ వరకు కవర్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈవెన్ లేటెస్ట్గా ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ది కూడా మనకు కవర్ చేస్తున్నట్టు ఇన్ఫర్మేషన్ వస్తుంది. అదే రకంగా తీసుకున్నట్టయితే కాంటెంట్ పెడగాజీ, కాంటెంట్ ఏమో గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్, అది జనరల్గా ఏంటంటే టెన్త్ ప్లస్ ఇంటర్మీడియట్ కూడా. సో దయచేసి టెన్త్కి వెళ్ళాడు అంటే సిక్స్త్ నుంచి వెళ్ళి టెన్త్ వరకు వస్తుంది, ఇంటర్మీడియట్ వరకు కూడా కవర్ చేస్తున్నట్టు టీజీటీ ఇవాళ మ్యాథ్స్ మిత్ మ్యాథ్స్ మిత్రులు షేర్ చేసుకున్న ఇన్ఫర్మేషన్ బట్టి తెలుస్తుంది. అదేవిధంగా తీసుకున్నట్టయితే ఇక పెడగాజీ కూడా, పెడగాజీకి సంబంధించి కూడా మామూలుగా ఏమి అడుగుతున్నట్టు తెలుస్తుంది అంటే, ఇప్పుడు Edgar Dale of cone of experience, తర్వాత బోధనా సోపానాలు మనకు తెలిసిందే. ఆ స్టెప్స్ ఇన్ టీచింగ్ దానిలోకి కూడా బిట్ వచ్చినట్టు తెలుస్తుంది. ఏవైనా మనకి ఏంటంటే కంపల్సరీగా మనకు పది చాప్టర్స్ ఉన్న విషయం మీకు తెలిసిందే. టెన్ చాప్టర్స్ ఉన్నాయి. తర్వాత మనకు ఫార్టీ క్వశ్చన్స్ వస్తాయి కదా, forty questions twenty marks. So every chapter is very important. అది మన సబ్జెక్ట్ కాబట్టి ఈజీగా స్కోర్ చేసుకుంటాం. ఈజీగా స్కోర్ చేసే విధంగా జనరల్గా ఏమని తెలుస్తుంది అంటే మరీ టఫ్ లేదని తెలుస్తుంది. పేపర్ అయితే ఓవర్ టఫ్ అయితే లేదు. ఈజీగా కొంచెం చదివినా అంటే కొంచెం ఆల్రెడీ చదివి ఏ కొంచెం చదివినా చేయగలుగుతున్నట్టే తెలుస్తుంది. ఇక పేపర్ అనేది అంటే ఫైనల్గా కట్ ఆఫ్స్ అయితే చెప్పడానికి ఎవరము వీల్లేదు. ఎందుకంటే టీజీటీలో కూడా కానీ పీజీటీ కానీ తర్వాత ప్రిన్సిపల్స్ అంటే వీటిలో కూడా మనకు కొంచెం కాంపిటీషన్ ఎక్కువ ఉన్న విషయం మీకు తెలిసిందే. సరే, ఏదైనా కమింగ్ ఏవైతే ఉందో ఉన్నాయో మనకు స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినవి కమింగ్ స్టార్ట్ అవుతున్నాయి. అదేవిధంగా ఎస్జిటి మిత్రులకు కూడా ఎగ్జామ్స్ ముందు ముందే ఉన్నాయి కాబట్టి వారికి విజ్ఞప్తి, ఇప్పటికీ కూడా సులభంగా చేయొచ్చు. ఒక రివిజన్ చేసుకోండి. మీకు చెప్పే సూచన ఈ టైంలో మీరు చేసుకోవాల్సిందంటే రివిజన్ చేసుకోండి, వెరీ ఇంపార్టెంట్. ఒకటో రెండో పేపర్స్ ఎక్కువ అవసరం లేదు, one or two question papers ఉంటే ఒకసారి చాప్టర్ అయిపోయినాక, తరోగా చాప్టర్స్ కంప్లీట్ అయినాకనే ఒక్కసారి చూడండి ఆ బిట్స్. ఎందుకంటే మనం కొంచెం ఇంతకుముందు అనుకున్నాం కొద్ది ఒక్కొక్కసారి ఏంటంటే కానిది ఏది నెగిటివ్ ఉందా పాజిటివ్ ఉందా స్టేట్మెంట్ ఎట్లుందనేది మనకు తెలుస్తుంది. సో దయచేసి ఆ రకంగా చూసుకోండి. తర్వాత పెడగాజీ కూడా మీకు ఏంటంటే పాత ఇదివరకు తెలుగు అకాడమీ బుక్స్ ఉన్నా చూసుకోండి, ప్రజెంట్గా ఏది ఉంటే అది తీసుకోండి. బట్ తెలుగు సంస్కృత అకాడమీ అనేది బెస్ట్ బుక్స్ అన్న విషయం మీకు తెలిసిందే. తర్వాత సో ఇవి దయచేసి నాకున్న ఇన్ఫర్మేషన్ మీకు చే తెలుపుదామన్న ఉద్దేశం కొద్దీ ఎవరైనా కూడా మరొకసారి కూడా విజ్ఞప్తి, ఎగ్జామ్ సెంటర్స్కి ఎర్లీగా వెళ్ళండి, లేట్ చేయకండి. ఎగ్జామ్ సెంటర్స్కు ఒకరోజు ముందే టెన్షన్ లేకుండా ఉండండి. ఎంత కూల్గా ఉంటే అంత ఎగ్జామ్ బాగా రాస్తారు. అదేవిధంగా వంద శాతం రావాలనేది ఏం లేదు, ఎయిటీ పర్సెంట్ మనం బాగా చేయగలిగిన ఎనభై శాతం చేసినా ఖచ్చితంగా జాబ్ వస్తుంది. రెండవది ఏంటంటే కాంటెంట్, పెడగాజీ, సైకాలజీ. మీకు జాబ్ డిసైడింగ్ ఫ్యాక్టర్స్ ఈ మూడింటి మీదనే ఉంది. Content, pedagogy, psychology is the deciding factors. అది ఎస్జిటి కానివ్వండి, స్కూల్ అసిస్టెంట్ కానివ్వండి. కాంటెంట్ టెక్స్ట్ బుక్స్ మించింది లేదు. తర్వాత యాజ్ పర్ సిలబస్ ప్రకారంగా సిలబస్లో ఉన్న టాపిక్స్ చూసుకోండి, అందులోకెళ్ళే అడుగుతున్నట్టు తెలుస్తుంది. పెడగాజీ కూడా మీకు కన్సర్న్ ఏవైతే ఉన్నాయో తెలుగు అకాడమీ అంటే తెలుగు అకాడమీ, తర్వాత ఆహ్, మనకు దాని ప్రకారంగా వెళ్ళండి. సో, వేరే సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతున్నారు. సో, దయచేసి మనకు టీటీసీకి సంబంధించిన క్వశ్చన్ ఏదైతే ఉందో, నా ఫోన్ నెంబర్ ఏదైనా డౌట్స్ ఉంటే దయచేసి నాకు మెసేజ్ పెట్టండి, లేకపోతే కాల్ చేయండి. Double nine four nine zero three eight six three eight. ఇక్కడ అడుగుతున్నారు వేరే, ఇక్కడ మామూలుగా టీటీసీ గవర్నమెంట్ కాలేజీలు వేరే జిల్లాలో ఉన్నాయి, వాటిలో సీటు వస్తే అక్కడ ఉండడానికి తెలుసుకోవాలి. కొన్ని అక్కడ ఉండొచ్చు, కొన్ని అక్కడ లేకపోవచ్చు. సో దయచేసి నాకు కొంచెం మీరు ఫోన్ చేసి అడగండి. తర్వాత ఒక వన్ అవర్ తర్వాత, ఇప్పుడు లైవ్లో ఉన్నాం కాబట్టి మీకు ఏం డౌట్స్ ఉన్నా నేను చేస్తాను. నాకు తెలియకపోతే అడిగి తెలుసుకొని చెప్తాను. సో ఇదండి ఉన్న సమాచారం. దయచేసి మీకు అందజేసే ప్రయత్నం చేస్తున్నాం. దయచేసి కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు, కట్ ఆఫ్ అనేది ఇప్పుడు చెప్పడం మీకు తెలిసిందే కదా. ఎందుకంటే దయచేసి ఇప్పుడే కట్ ఆఫ్ల గురించి చెప్పడం ఎవరమైనా ఇబ్బందే, మీరు అయినా ఎవరైనా కూడా. ఎందుకంటే చాలా హై కాంపిటీషన్స్ ఉన్నాయి. ఎందుకంటే ఎవరు ఎంత లెవెల్ వెళ్తారో మనకు తెలియదు. ఏదైనా పేపర్ టఫ్ ఉంటే కట్ ఆఫ్ అనేది మామూలుగా తగ్గుతుంది. పేపర్ ఈజీగా ఉంటే ఆటోమేటిక్గా కట్ ఆఫ్ పెరుగుతుంది. అదైతే రెండు ఇట్లా మీకు తెలిసిందే, నేను కొత్తగా చెప్పేది ఏం లేదు. ఇప్పుడు దయచేసి కట్ ఆఫ్స్ గురించి ఆలోచించవద్దు. You should not think of regarding cut offs. మనం మ్యాక్సిమం స్కోర్ చేసుకోవాలి, ఎంత వీలైతే అంత స్కోర్ చేసుకోవాలి. సార్ సిడిపి ర్యాపిడ్ రివిజన్ చేయరా sir please for T S TET? Okay, I will try, తప్పనిసరిగా చేస్తాను, ర్యాపిడ్ రివిజన్ చేస్తాను. మన దాంట్లో కూడా ర్యాపిడ్ రివిజన్ వీడియోస్ ఉన్నాయి. దయచేసి మన ఛానల్ ఫ్రీ ఛానల్ అన్న విషయం మీకు తెలిసిందే, అందులోకి వెళ్ళండి. నేను కూడా నేను తప్పనిసరిగా చేసే ప్రయత్నం చేస్తాను. సో thank you అండి, thank you for watching. మీరు లైవ్లోకి వచ్చినందుకు. మెయిన్గా ఈ ఇప్పుడు లైవ్లోకి రావడం కా ప్రధాన కారణం ఏంటంటే ఏపీడిఎస్సికి సంబంధించిన సమాచారాన్ని మిత్రులకు ఎవరైతే రాయబోతున్నారో వాళ్లకు అందజేసే ప్రయత్నమే ఇది. తర్వాత మిగతా ఏమి డౌట్స్ ఉన్నా దయచేసి నాకు మెసేజ్ పెట్టండి. నా WhatsApp WhatsApp number double nine four nine zero three eight six three eight. So ఎవరైనా కూడా ఏపీడిఎస్సి మిత్రులు ఎవరైనా ఇది వాచ్ చేస్తున్న మిత్రులు ఉన్నట్టయితే, సో ఇవాళ కావచ్చు రేపు కావచ్చు, మీ ఎగ్జామ్ అయిన తర్వాత దయచేసి నాకు కాల్ చేయండి. మీ యొక్క అనుభవాలను చెప్పినట్టయితే మీతోటి మన మిత్రులకు షేర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో టఫ్ అయితే లేదు, పేపర్ అయితే టఫ్ అని అంటలేరు, ఎబో యావరేజే ఉన్నట్టు చెప్తున్నారు. చేయొచ్చు, ఏ ఎవరు ఏ కొంచెం చదివినా చేయొచ్చు అన్నట్టే చెప్తున్నారు. మరొకసారి కూడా విజ్ఞప్తి, content, pedagogy, psychology, these are the deciding factors. G K కూడా ఏవి తక్కువనే కాదు, every mark is very important final job కొట్టడం లోపల. సో దయచేసి ఎగ్జామ్స్కి ముందు వెళ్ళండి, వీలైనంత వరకు కూల్గా ఉండండి. ఇక చదివిన కాడికి మీరు చదివినట్టే రేపు ఎగ్జామ్ వాళ్ళకి చెప్పేది. సో మిగతా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఎగ్జామ్ సెంటర్ ముందుగానే విజిట్ చేసుకోండి. బయోమెట్రిక్ అనేది మామూలుగా ఇంట్రొడ్యూస్ చేశారు కాబట్టి టైం పడుతుంది. So one and half hour before వెళ్ళండి. మామూలుగా వన్ అండ్ హాఫ్ అవర్ బిఫోరే దయచేసి మనం వెళ్ళాలి. ఖచ్చితంగా మనం ఏంది అంటే దానివల్ల మనకు లాభం అవుతుంది.
One and half hour before మనకు మామూలుగా దయచేసి ముందు రీచ్ కండి. ప్రొఫిషియన్సీ టెస్ట్ క్వాలిఫై అవ్వాలి సార్, దాని గురించి ఏమైనా గైడెన్స్ ఇస్తారా? నేను మాట్లాడిపిస్తాను. నాకు ఒక మెసేజ్ పెట్టండి ప్రొఫిషియన్సీ టెస్ట్ మీద, దయచేసి తప్పనిసరిగా నేను మాట్లాడిస్తాను. ఎందుకంటే ఎక్స్పర్ట్స్తో మాట్లాడిపివ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. నేనేదో చెప్తానే కాదు, ఆలోచిస్తా. వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ మిత్రులు చాలా చాలా ఇంపార్టెంట్ అంశాన్ని చెప్తున్నారు. ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది మనం పాస్ కావాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఓసీ మిత్రులైతే తర్వాత అక్కడ ఇచ్చాడు దాదాపు సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ రావాలి. ఎస్సీ ఎస్టీ పిఎస్సి మిత్రులకైతే ఫిఫ్టీ పర్సెంట్ వస్తే సరిపోతున్న విషయం మనకు తెలిసిందే. సో ఏదైనా I wish you all the success అండి. మీరు మంచిగా చేయండి ఎగ్జామ్, కూల్గా ఉండండి. వన్ డే బిఫోర్ వరకే మీరు ఎగ్జామ్ సెంటర్ చూసుకోండి. మంచిగా చూసుకుంటే ముందుంటే మీకు కూల్నెస్ ఉంటుంది. హడావుడిగా టెన్షన్ పడి వెళ్తే ఎప్పుడైనా టెన్షన్ అనేది మరింత టెన్షన్ క్రియేట్ చేస్తుంది తప్ప. సో కూల్గా ఉండడానికి ఏంటంటే జస్ట్ సింపుల్ థింగ్, సిలబస్ను రివిజన్ చేసుకోండి. మళ్ళీ bits practice, bits practice, bits practice. మీరు ఒక రకంగా చెప్పాలంటే స్టాప్ చేయండి ఆటోమేటిక్గా. మీరు అసలు అంటే ఒక పేపర్ రెండు చూడడం తప్పు కాదు, కానీ రివిజన్ ప్రాణం. ఎందుకంటే అందులోకెళ్ళే కదా టెక్స్ట్ బుక్స్ చూడండి, కాంటెంట్ చూసుకోండి, పెడగాజీ చూసుకోండి. So every chapter is very important. అరవై మార్కులు అవే కదా. ఇక మిగతాయి తీసుకుంటే ఎస్జిటి మిత్రులకైతే eight marks psychology, school assistant మిత్రులకు ఫైవ్ మార్క్స్ ఉన్నాయి కదా. సో దయచేసి అవి చూసుకోండి. Once again I wish all the success అండి. ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు. Once again double nine four nine zero three eight six eight. Thank you అండి, thank you very much. So once again దయచేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయాలని వేడుకుంటూ, టీఎస్లో డిఎస్సి ఉంటుందా ఉంటుందా సార్? ఉంటుందని అనుకుంటున్నామమ్మ. కంపల్సరీగా ఈ ఇరవై ఇరవై ఐదులో టీఎస్లో డిఎస్సి వస్తుంది. తర్వాత కంపల్సరీ మోడల్ స్కూల్స్, తర్వాత గురుకులాలు కూడా వస్తాయి. Thank you అండి, thank you very much.